హలో, అందరికీ నమస్కారం అండి. ఈరోజు నంద్యాల దూదేకుల సంక్షేమ సంఘం తరఫున నంద్యాల రాజారెడ్డి ఫంక్షన్ హాల్ శ్యామకాలువ దగ్గర ఉన్న కన్వెన్షన్ నందు 10వ తరగతిలో ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు ప్రతిభా పురస్కార అవార్డులు అందిస్తున్నాము. ఈ కార్యక్రమానికి అర్హులైన పిల్లల తల్లిదండ్రులు, పిల్లలు మరియు నంద్యాల జిల్లా దూదేకుల సోదరులు అందరూ హాజరవుదురని కోరుతున్నాము. హలో చూడండి, ఇది యాక్సిస్ బ్యాంకు. ఇక్కడ ఇది చామకాలువ route, main road bus stand నుంచి కర్నూలు రూట్లో వస్తుందండి. దీని పేరు Rajareddy function hall. Rajareddy function hall అండి. చాలా భారీ ఏర్పాట్లతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది నంద్యాల డాక్టర్ బాబన్ గారు, దూదేకుల ఫెడరేషన్ మాజీ చైర్మన్, సీనియరు నాయకులు. వారి ఆధ్వర్యంలో ఈ నూర్ బాషా దూదేకుల ప్రతిభా పురస్కార ప్రదానోత్సవం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర అధ్యక్షులు పీర్ మహమ్మద్, ప్రధాన కార్యదర్శి సలీము, రాష్ట్ర కోశాధికారి వర్లా దస్తగిరి, మస్తానమ్మ మరియు ఇతర జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు అందరూ హాజరవుతున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ బాబన్ గారు, ఐఆర్ఎస్ అమీర్ గారు, హుస్సేన్ పీరా గారు, కబీర్ గారు, మహబూబ్ బాషా గారు, ఉమర్ ముక్తార్ గారు ముఖ్య అతిథులుగా
ఆ చందాలు ఇవ్వాలి ఫోన్ కొట్టారా? మీరు అడుక్కోవడంలో ఉన్నారు మీ చందా చేస్తారా? ఆయన ఏది ఫోన్ కొట్టారు.
సభ్యులు ఏమన్నా సార్ చెప్తారు.
ఈ యొక్క కార్యక్రమానికి సహకార్యం, ఆర్థిక సహాయం చేసిన దాతల నుండి వీళ్ళంతా కూడా 10,000 నుండి పైన 80,000లో అందించారు. 70,000 డాక్టర్ బాబన్ గారు, గంగార షేక్షావలి, దస్తగిరి, కబీర్ సాహెబ్, షేక్షావలి, అబ్దుల్లా, ఖాజా హుస్సేన్ జీ, సోకరాబి మహమ్మద్ గారు, సుబ్బరాయుడు గారు. స్టేజీ ప్రాంతం అండి ఇది. ఇక్కడ స్టేజీ ఏర్పాటు చేయడం అనేది. ఇది మీటింగ్ హాల్. డాక్టర్ బాబన్ గారి ఏర్పాటు.
ఒక్కొక్కరు.
తర్వాత.